కోనసీమ అనగానే అందమైన ఆప్యాయతలు, అందమైన ప్రేమానురాగాలు కనిపిస్తాయండి. అలాంటి కోనసీమలో తయారు చేసే పిండి వంటకాలకి రాష్ట్రంలోనే కాదండి, దేశంలోనే ఒక ప్రత్యేకత ఉందండి. అలాంటి పిండి వంటకాల్లో మన కోనసీమలో తయారు చేసే నేతి బొబ్బట్లకి ఒక ప్రత్యేకత ఉందండి. అంటే నేతి అనగానే నెయ్యితో తయారు చేసేటువంటి బొబ్బట్లు అంటే అమితమైనటువంటి ఇష్టంతో రుచికరంగా తింటూ ఉంటారండి. అలాంటి బొబ్బట్లు ఎలా తయారు చేస్తారు? ఈ బొబ్బట్లు ఎక్కువగా తయారు చేసే ఒక అందమైన గ్రామం ఉందండి. అదేనండి మన కోనసీమ జిల్లాలోని మందపల్లి అనే ఒక అందమైన గ్రామం ఉందండి. ఇక్కడ కోనసీమలో నేతి బొబ్బట్లు ఎలా తయారు చేస్తారో ఈ వీడియోలో చూద్దామండి. హాయ్ అండి, నేను మీ yvsvlog. మనం చాలా రకాలైన ఫుడ్లు తింటూ ఉంటామండి. అందులోకి రుచికరమైనటువంటి పిండి పదార్థాలు అంటే చాలా ఇష్టం అండి. అందులో ఉన్నటువంటిది అంటే నేతితో తయారు చేసిన బొబ్బట్లు అంటే అందరికీ నోరూరిపోతుందండి. అలాంటి నేతి బొబ్బట్లు తయారు చేసే ఒక ప్రత్యేకమైన ఊరుందండి. అదేనండి మందపల్లి. కొత్తపేటకు దగ్గరలో ఉన్నటువంటి ఒక అందమైన గ్రామం అండి ఈ మందపల్లి. ఈ మందపల్లిలో నేతి బొబ్బట్లు ఎలా తయారు చేస్తారు, ఏ విధంగా ఉంటాయి అనేది ఈ రోజు ఈ వీడియోలో చూద్దామండి. మన కోనసీమ ప్రాంతంలో తయారు చేసే పిండి వంటలకి రాష్ట్రంలోనే కాదండి, దేశంలోనే ఒక అమితమైన ప్రేమ ఉందండి. ఎందుకంటే మన కోనసీమలో తయారు చేసే పిండి వంటకాల్లో నేతి బొబ్బట్లకు ఒక ప్రత్యేకత ఉందండి. దీన్ని తో తయారు చేసేటువంటి పూర్ణం అండి. దీన్ని తయారు చేసిన తర్వాత అక్కడ బొబ్బట్లు మధ్యలో వేసి దాన్ని కలిపి వేయడం జరుగుతుందండి. అలా తయారు చేసేటువంటి బొబ్బట్లు ఎంతో రుచికరంగా కనిపిస్తాయండి. ఇది నెయ్యితో కాలుస్తూ ఉంటారండి. ఇక్కడ చూడండి, బొబ్బట్టు అనేది చేయడానికి ఇక్కడ ఈ పిండిలో ఇలా వేసిన తర్వాత ఆ పూర్ణం అలా వేసి దాన్ని ఇలా నొక్కడం జరుగుతుందండి. ఎప్పుడైతే నొక్కారో ఇక్కడ బొబ్బట్టు అనేది తయారవుతుందన్నమాట. ఇలా తయారైన దాన్ని నేతితో వేసి కాలుస్తూ ఉంటారండి. ఇలా చేయడం 1, 2 కాదండి, ప్రతిరోజు ఆర్డర్ల మీద జరుగుతూనే ఉంటాయన్నమాట.
ఇక్కడ చూస్తున్నారు కదండి, కందిపప్పుతో తయారు చేసేటువంటి పూర్ణం అండి. అంటే మన బూరెల్లో ఉపయోగించేటువంటి పూర్ణం కింద జాగ్రత్తగా చేస్తారండి. ఈ పూర్ణాన్ని చేసిన తర్వాత బెల్లంతో తయారు చేసిన దాన్ని మైదాతో తయారు చేసేటువంటి పిండిలో మధ్యలో కలిపిన తర్వాత దాన్ని జాగ్రత్తగా ఇలా చేస్తారండి. ఈ బొబ్బట్టు అంటే కనుక మన దేశంలోనే ఒక ప్రత్యేకమైన రుచిగా చెప్తారండి. అలాంటి బొబ్బట్టు కోసం ప్రతిరోజు ఇక్కడ ఆర్డర్ల మీద చేసి అమ్మడం జరుగుతుందండి. ఇక్కడ చూడండి, ఒకరు ఇద్దరు కాదండి, ఏకంగా చాలా మంది మహిళా ఉపాధులకి నాంది పలికే విధంగా ఈ గృహ రుచి అనే ఒక అందమైన షాప్ లో ఎప్పుడు వేడివేడిగా తయారు చేసేటువంటి నేతి బొబ్బట్లు అండి. ఈ బొబ్బట్ల కోసం చాలా మంది ఈ షాప్ దగ్గర ఆగి కావలసిన బొబ్బట్లు కొనుక్కుని వెళ్తూ ఉంటారన్నమాట. ఇక్కడ చూడండి, బొబ్బట్లను ఎలా తయారు చేస్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదండి, ప్రతిరోజు ఇదే విధంగా బొబ్బట్లని తయారు చేస్తూ ఉంటారండి. ఒక పక్కన బొబ్బట్లు అనేవి ఎలా తయారు చేస్తూ ఉంటారో, ఒక పక్కన కాలుస్తూ ఉంటారండి. ఈ కాల్చడం అనేది ఒక ప్రత్యేకమైన ప్రక్రియ అండి. ఇలా వేడిగా ఉండేటువంటి ఒక రేకు మీద, అంటే ఇనప రేకు మీద కాలుస్తూ ఉంటారన్నమాట. దాన్ని కూడా నూనెతో కాదండి, ఏకంగా మనకి నెయ్యితోనే కాలుస్తుంటారండి. అంటే నేతి బొబ్బట్లు అంటే కనుక అదొక రకమైన టేస్ట్ అండి. అది స్వచ్ఛమైనటువంటి నెయ్యిని వాడి తయారు చేస్తూ ఉంటారన్నమాట. ఇక్కడ చూడండి, ఆ నెయ్యికితో వేసేటప్పటికి ఆ సువాసనలు కానీ ఆ చూసేటువంటి రంగు కానీ చాలా అద్భుతంగా ఉంటుందండి. ఈ బొబ్బట్లు తిన్నారంటే, ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలని కోరిక పుడుతుందండి. అలాంటి అందమైన బొబ్బట్లని తయారు చేసేటువంటి గ్రామమే ఈ మందపల్లి అండి. ఈ మందపల్లిలో తయారు చేసేటువంటి బొబ్బట్లు ఒక ప్రత్యేకమైనగా చెప్పవచ్చు. ఇక్కడ చూడండి, ప్రతి బొబ్బట్టు అనేది ఎలా తయారు చేస్తూనే ఉంటారన్నమాట. అంటే కరెక్ట్గా కాగేలాగా తయారు చేసి ఆ కాకకి, అంటే వేడికి కాకి కాగడం వల్ల అక్కడ బొబ్బట్టు అనేది టేస్ట్ కూడా పెరుగుతుందండి. చూస్తున్నారండి, ఇలా ప్రతిరోజు ఆడవాళ్ళు ఇక్కడ మహిళలందరూ కలిపి ఈ బొబ్బట్లను తయారు చేస్తూ ఉంటారండి. ఒక పక్కన పార్సిల్ వెళ్తూ ఉంటాయి, ఒక పక్కన తయారు చేస్తూ ఉంటారన్నమాట.
ఇక్కడ చూస్తున్నారు కదండి, బొబ్బట్లను తయారు చేసినవన్నీ ఒక పక్కన పెట్టిన తర్వాత ఆ బొబ్బట్లను ఒక ట్రేలో పెడుతున్నారండి. అంటే ఒక హాట్ బాక్స్ ఉంటుంది కదండి, ఆ హాట్ బాక్స్లో జాగ్రత్తగా కవర్ చుట్టి స్టెప్ బై స్టెప్ నీట్గా పెడుతున్నారు అన్నమాట. ఇలా ఎప్పుడైతే సెపరేట్గా పెట్టడం జరుగుతుందో ఈ బొబ్బట్లు అనేవి పార్సిల్ చేసి వేడివేడిగా ఇవ్వడం జరుగుతుందండి. ఇవి ఎవరికైనా ఆర్డర్ ఇవ్వడం కానీ ఎవరికైనా పంచిపెట్టుకోవడం కానీ ఉపయోగపడుతుందండి. ఈ మధ్యన ఎక్కువగా వివాహాలకు కానీ లేకపోతే భోజనాలకు కానీ ఈ బొబ్బట్లు వాడుతున్నారండి. ఇది బ్రాహ్మిన్స్ కానీ లేకపోతే కౌంట్లు కానీ ఇలా ప్రతి కళ్యాణ మండపంలో ఎక్కువగా కనిపించేటువంటి స్వీట్ ఏదంటే బొబ్బట్టు అండి. అలాంటి బొబ్బట్లు ఎక్కువగా పార్సిల్ చేసేటువంటి ప్రదేశమే ఈ మందపల్లి అండి. ఈ మందపల్లిలో తయారు చేసేటువంటి ఈ బొబ్బట్లకి ఒక ప్రత్యేకమైన చరిత్రే ఉందని చెప్పాలి. ఇక్కడ చూస్తున్నారు కదండి, బొబ్బట్లని ఇలా తయారు చేసిన తర్వాత ఈ ప్యానం మీద వేసి ఏం చేస్తారంటే వేడి వేడిగా కాలుస్తూ ఉంటారండి. ఇలా కాల్చినటువంటి నెయ్యి వేస్తూ కాలుస్తూ ఉంటే కనుక నేతి బొబ్బట్టు అనేది రుచి చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇంత అద్భుతమైనటువంటి రుచికరమైనటువంటి తయారు చేసే బొబ్బట్లు ఒక రకమైన టేస్ట్గా చెప్పవచ్చు. ప్రతిరోజు ఇక్కడ కొన్ని రకాల అంటే ఒక బొబ్బట్లే కాదండి, కొన్ని రకాల పిండి వంటలు తొక్కుట్ల దగ్గర నుంచి సున్నుండల వరకు ప్రతిదీ పార్సిల్ చేస్తూనే ఉంటారండి. ఒక ప్రత్యేకమైన బొబ్బట్లకి ఫేమస్ అయిందే ఈ గృహ రుచి షాప్ అండి. ఇది 2012 సంవత్సరం నుంచి స్థాపించిన ఒక అందమైన షాప్ అండి. ఈ షాపులోంచి చాలా మంది పట్టుకు వెళ్ళి ఇక్కడ బొబ్బట్లను తింటూ ఉంటారన్నమాట. అలాంటి బొబ్బట్లు ఎలా తయారు చేస్తారు ఏంటనేది ఈ వీడియో సారాంశం. ఇక్కడ చూస్తున్నారు కదండి, బొబ్బట్లో తయారు చేసేటువంటి పిండిని ఎలా తయారు చేస్తున్నారో. ఇక్కడ బెల్లం వేసిన తర్వాత అందులో కందిపప్పు అనేది వేస్తున్నారండి. ఈ పప్పును వేసిన తర్వాత పప్పు కలవడంతో ఎలా తయారవుతుందో చూడండి. ఈ బొబ్బట్లో కావాల్సిన పిండి అనేది తయారు చేస్తున్నారండి. దానికి కావాల్సినట్టు పందారు కానీ అక్కడ పిండి కానీ ఎలా కలుపుతున్నారు అనేది కూడా చూడొచ్చు మాట.
మీ పేరు సార్?
పేరు కిరణ్ అండి.
కిరణ్ అండి. ఎంతకాలం నుంచి చేస్తున్నారండి ఇది?
ఇది 12 సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
12 సంవత్సరాలు అండి. అంటే కరెక్ట్గా ఏ సంవత్సరం స్టార్ట్ చేశారండి?
2012 డిసెంబర్.
2012. ఆహా.
అది పక్కన షర్ట్ కింద చిన్న షాప్ కింద ఉండేది. మామూలుగా ఏదో హాబీ కింద మొదలెట్టారు మమ్మీ డాడీ.
ఆ, ఆ.
అది అలా దినాదినం అభివృద్ధి చెంది ఇలా ఇప్పటికి.
ఓకే అండి.
మనకి నేతి Bobbatlu ఏమేమి
నేతి Bobbatlu ఒకటైపోయి ఇంకా తొక్కుడు లడ్డు, సున్నుండ, కోవా, కోవా లడ్డు, ప్రోటీన్ లడ్డు కొత్తగా ఈ లేటెస్ట్ వెర్షన్, ఇంకా అవిసె గింజల లడ్డు, మోతీచూరు.
ఆ, ఆ,
వాటిల్లో అయితే పిండి వంటలు అన్ని రకాలు ఉంటాయి. ఆ సారీలకి అది మీకేం కావాలంటే అవి
ఆహా.
పిండి వంటలు
సింగిల్ ప్యాకింగ్ చేస్తాం. పెళ్ళిళ్ళకి అది పంపుతాం, ఫారెన్ పంపుతాం, హైదరాబాద్ పంపుతాం, all over Andhra, Telangana.
Online delivery కూడా ఉందండి.
ఆన్లైన్ డెలివరీ లేదు, మనం ఫోన్ చేస్తే మనకి బస్కి ఇచ్చేస్తాం, మీకు డ్రైవర్ నెంబర్ ఇస్తాం, అక్కడికి వెళ్ళి మీరు పికప్ చేసుకోవాలి.
అదే ఫోన్ చేస్తాను. అదే అండి, అదే. ఓకే అండి, ఓకే అండి. అంటే మామూలుగా వాళ్ళు అమౌంట్ పే చేస్తే వాళ్ళు.
అమౌంట్ ముందు కూడా పే చేయక్కర్లేదు, ముందు వాళ్ళ ప్రోడక్ట్ అందాక ఇచ్చినా నమ్మకం ఉంది.
అదే అదే అండి.
అదే.
పచ్చళ్ళు, పొళ్ళు ఇవన్నీ కూడా ఉంటాయి.
కారపళ్ళు పచ్చళ్ళు కూడా మేమే పెడతాం. ఓ 4-5 రకాలు కొద్దిగా అదే దూరం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పిచ్చుగూళ్ళు ఉన్నాయి, నగరం అందరూ వెళ్ళలేరు, సో అవి తెప్పిస్తాం.
అవునండి.
తాటి చేప, రేగొడియాలు, మామిడి తాండ్రి అవన్నీ బయటికి, అవి ఎక్కడెక్కడ ఏది ఫేమస్ అవన్నీ ఇక్కడ తెప్పిస్తాం అన్నమాట.
మామిడితో ఉంటారా? ఓకే అండి. ఇక్కడ తెప్పించి ఇక్కడ నుంచి పంపుతారండి.
అందరూ మళ్ళీ లోపల వరకు వెళ్ళరు కదా. ఇప్పుడు నారాయణ లంక ఇది పప్పు చెకోడి ఉంటది, అది అక్కడి నుంచి, ఆ నగరం నుంచి, ఇది ఆత్రేయపురం నుంచి ఆ రేకులు మేమే చుట్టిస్తాం.
అదే అదే అండి. అవునండి, అవును. ఆత్రేయపురం.
కుర్రోడు వస్తాడు, ఇక్కడే చూడతాడు, ఎందుకంటే అక్కడ చూడితే మళ్ళీ క్వాలిటీ చెప్పలేం కదా, వాళ్ళు ఏం వాడతారో ఏంటి.
అదే అదే అండి. క్వాలిటీ.
మా దగ్గర అయితే క్వాలిటీ అది ఇది ఉంటది కదా.
ఓకే అండి. ఇంకా పచ్చళ్ళు ఏమేమి ఉంటాయండి మామూలుగా?
పచ్చళ్ళు అన్ని రకాలు ఉంటాయండి, సీజన్ ప్రకారం పనసపొట్టు ఉంటది, కొన్ని కొన్ని అవుట్ ఆఫ్ the box కూడా ఉంటాయి కొన్ని కొన్ని పచ్చళ్ళు.
అన్ని రకాలండి. నాన్ వెజ్ కూడా ఉంటాయి అవునండి, only veg.
నాన్ వెజ్ ఉండవండి, Veg.
Thanks.
Okay.
Okay sir, thank you sir.
చూసారుగా ఫ్రెండ్స్, ఈ షాపులో వచ్చేటప్పటికి సున్నుండల దగ్గర నుంచి తొక్కుడు లడ్డు వరకు, అలాగే ఇక్కడ కనిపించే డ్రై ఫ్రూట్స్ లడ్డూలు కూడా కనిపిస్తున్నాయండి. అలాగే సోంపాపిడి కానీ, అలాగే మామిడి తాండ్ర కానీ, రేకొడియాలు కానీ, ఇలా ప్రతిదీ ఇక్కడ కనిపించేటువంటి ఆవకాయలు, కరివేపాకు, ప్రతి పచ్చడి కనిపిస్తుందండి. ఇవన్నీ రుచికరమైనటువంటి అందమైనటువంటి పచ్చళ్ళు అండి. అలాంటి అద్భుతమైనటువంటి పార్సిల్స్ రూపంలో కూడా అమ్ముతున్నారండి. ఈ కావాల్సిన వాళ్ళు ఈ షాప్లో కొనుక్కోవచ్చండి. అలాగే ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, అలాగే ఈ వీడియో మీకు తెలిసిన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ రోజు Bobbatlu గురించి తెలుసుకున్నారు. అలాగే మరొక అందమైన వీడియోతో మళ్ళీ రుచికరమైన వంటకాలతో తెలుసుకుందామండి. Thank you so much.